మనకు pm kisan కు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది రైతులకు సంబంధించి. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం. రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన pm kisan పథకం 17వ విడత నిధులు విడుదలకు తేదీ ఖరారైంది. జూన్ 18న 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ కానున్నాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసి పర్యటనలో ప్రధాని మోడీ ఈ నిధులను విడుదల చేస్తున్నారు. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారైతే వెల్లడించారు. మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. గత హయాంలోనూ కూడా రైతుల ప్రయోజనాల కోసం ప్రధాని అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు సేకరించిన తర్వాత తొలి సంతకం pm kisan నిధులకు సంబంధించి దస్త్రంపైనే పెట్టారు. అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 3.04 లక్షల కోట్లను అర్హులైన రైతులకు పెట్టుబడి సాయంగా అందించినట్లయితే పేర్కొన్నారు. అంటే ఈ పథకంకి సంబంధించి అనమాట. మోడీ ఈ నెల 9వ తేదీన వరుసగా మూడోసారి ప్రధాన స్వీకారం అయితే ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడే సంతకం అయితే చేశారు. 17వ విడతకు సంబంధించి చెల్లింపుల దసరాపై సంతకం చేశారు. 2018 నుంచి ఈ పథకం కొనసాగుతూ ఉందన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి 18వ తారీఖున, ఈ నెల 18వ తారీఖున రైతులతో మీటింగ్ అయితే పెట్టి వారణాసిలో అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. ఆల్రెడీ మనం చెప్పాం. సో రైతులతో మీటింగ్ అయితే ఉంది 18వ తారీఖునని, అప్పుడే విడుదల చేస్తారని చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.